ప్రపంచంలో ఎన్నో కథలు కాలంతో పాటు మసకబారిపోతాయి. కానీ కొన్ని కథలు మాత్రం ఎంత కాలం గడిచినా మళ్ళీ మళ్ళీ మనల్ని ఆలోచింపజేస్తూనే ఉంటాయి. అలాంటి కథల్లో ఒకటి స్టార్ ఆఫ్ బెత్లెహేమ్. యేసుక్రీస్తు జన్మ సమయంలో ఆకాశంలో ఒక నక్షత్రం కనిపించిందని, ఆ నక్షత్రం తూర్పు దిశ నుంచి వచ్చిన ప్రయాణికులకు మార్గం చూపించిందని బైబిల్లోని Matthew గ్రంథం చెబుతోంది. కానీ ఆ నక్షత్రం ఎలా ఉండేది? ఏ రంగులో మెరుస్తుంది? అసలు అది నక్షత్రమేనా? ఈ ప్రశ్నలే వందలేళ్లుగా మానవాళిని వెంటాడుతున్నాయి. ఇప్పుడు ఈ మిస్టరీపై నాసాకు చెందిన ఒక శాస్త్రవేత్త కొత్త కోణంలో చూపించాడు. నమస్తే, welcome to One India. నాసాకు చెందిన ప్లానెటరీ సైంటిస్ట్ మార్క్ మాట్నీ ప్రకారం ఆ రహస్య నక్షత్రం నిజానికి ఒక తోకచుక్క. క్రీస్తు పూర్వం 5వ సంవత్సరంలో చైనా ఖగోళ శాస్త్రవేత్తలు ఒక తోకచుక్కను రికార్డ్ చేశారు. అది దాదాపు 70 రోజుల పాటు ఆకాశంలో కనిపించింది. చరిత్ర ప్రకారం యేసుక్రీస్తు జననం క్రీస్తు పూర్వం 6 నుండి 5 ఏళ్ల మధ్య జరిగిందని భావిస్తారు. కాబట్టి ఈ తోకచుక్క టైమింగ్ సరిగ్గా సరిపోతోంది. బైబిల్లోని Matthew గాస్పెల్ ప్రకారం ఆ నక్షత్రం జ్ఞానుల కంటే ముందు నడుస్తూ యేసు పుట్టిన చోటుకు రాగానే ఆగిపోయింది. సాధారణ నక్షత్రాలు లేదా గ్రహాలు ఇలా చేయవు. కానీ Mark Matney ఒక కొత్త విషయాన్ని గుర్తించారు. ఈ తోకచుక్క భూమికి చాలా దగ్గరగా రావడం వల్ల ఒకానొక సమయంలో దాని కదలిక భూమి ఆత్మభ్రమణం అంటే ఎర్త్ రొటేషన్ని వేగాన్ని దాదాపుగా రద్దు చేసింది. దీనిని ఇంజనీరింగ్ భాషలో టెంపరరీ జియోసింక్రోనస్ మోషన్ అని పిలుస్తారు. అంటే భూమిపై నుండి చూసేవారికి ఆ తోకచుక్క కొద్దిసేపు ఆకాశంలో నిశ్చలంగా ఆగిపోయినట్లు కనిపిస్తుంది. ఈ ప్రభావం కలగాలంటే ఆ తోకచుక్క భూమికి సుమారు 3.8 లక్షల నుండి 4 లక్షల కిలోమీటర్ల దూరం నుండి ప్రయాణించాలి. అంటే దాదాపు భూమికి చంద్రుడికి మధ్య ఉన్నంత దూరం అన్నమాట. ఇంత దగ్గరగా రావడం అరుదైనప్పటికీ అసాధ్యం కాదు. 2014లో సైడింగ్ స్ప్రింగ్ అనే తోకచుక్క అంగారక గ్రహానికి అతి దగ్గరగా వెళ్లడమే దీనికి నిదర్శనం. ఇంత దగ్గరగా రావడం వల్ల ఆ తోకచుక్క పట్టపగలు కూడా కనిపించేంత ప్రకాశవంతంగా ఉండేదని మ్యాట్నీ నమ్ముతున్నారు. అయితే బెత్లెహేం నక్షత్రంపై ఇప్పటి వరకు 400కు పైగా సిద్ధాంతాలు వచ్చాయి. కొందరు దీనిని గ్రహాల కలయికంటే మరికొందరు సూపర్నోవా పేలుడని చెప్పారు. కానీ నాసా శాస్త్రవేత్త Mark Matney ప్రతిపాదించిన ఈ తోకచుక్క సిద్ధాంతం బైబిల్లోని వర్ణనకు అత్యంత దగ్గరగా ఉండటం విశేషం. ఇంతకీ స్టార్ ఆఫ్ బెత్లెహేం నమ్మకమా, శాస్త్రమా? విశ్వాసులకు స్టార్ ఆఫ్ బెత్లెహేం ఒక ఆధ్యాత్మిక సంకేతం, చరిత్రకారులకు ఒక చిన్న సూచన, శాస్త్రవేత్తలకు సైన్స్ అందని ఒక సవాలు. నాసా శాస్త్రవేత్త చెప్పేది ఒకటే, ఇది నమ్మకాన్ని ఖండించడం కాదు, ప్రకృతి సంఘటన ఒక కథకు ప్రేరణ ఉండొచ్చా అన్న ప్రశ్న మాత్రమే. తోకచుక్కలు ఎప్పుడు మనుషుల్ని కలవరపెట్టవు. అవి అలా వచ్చి పోతుంటాయి, అసాధారణంగా ప్రవర్తిస్తాయి, మరిచిపోలేని ముద్ర వేస్తాయి. స్టార్ ఆఫ్ బెత్లెహేం నిజంగా తోకచుక్కేనా లేదా ఇంకేదైనా ఆకాశ అద్భుతమా? ఈ ప్రశ్నకు శాశ్వతమైన సమాధానం ఎప్పటికీ దొరకకపోవచ్చు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, వేల సంవత్సరాల క్రితం కూడా మనుషులు అదే ఆకాశం కింద జీవించారు. అసాధారణమైన దాన్ని చూశారు, దాని గురించి మాట్లాడుకున్నారు, తరతరాలుగా కథగా అందించారు. శాస్త్రం ఆ కథల నుంచి అర్థాన్ని తీసేయదు, అది మరింత లోతునిస్తుంది. అందుకే ఈ కథ ఇప్పటికీ మనల్ని ఆకాశం వైపు చూసేలా చేస్తోంది. ఎందుకంటే కొన్ని రహస్యాలు పరిష్కారానికి కాదు, ఆలోచనకు పుట్టినవే. సైన్స్, చరిత్ర, విశ్వాసం కలిసిన ఈ మిస్టరీ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ సైన్స్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.